అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి, అలాగే ఇక్కడున్న కేపీ నారాయణ స్వామికి, అసోసియేషన్ మెంబర్లకి అందరికీ నమస్కారం అన్న. అయితే మేము ఇక్కడ గత 15 సంవత్సరాలుగా స్థానికంగా, అంటే అనంతపురం జిల్లాలోని అనంతపురంలో స్థానికంగా వ్యాపారం చేసుకుంటున్నాం. మొబైల్ షాప్ వ్యాపారం చేసుకుంటున్నాం ఇక్కడే ఉండి స్థానికంగా. కాకపోతే ఇక్కడికి మార్వాడీలు, అంటే రాజస్థాన్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మార్వాడీలు ఇక్కడికి వచ్చి హోల్సేల్ చేసుకుంటామని చెప్పి స్టార్టింగ్లో మా అందరితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు ఒక 10 సంవత్సరాల క్రితం. అయితే వీళ్ళు హోల్సేల్ కమ్ రీటైల్ ట్రేడింగ్ మొత్తం వీళ్ళే చేస్తూ ఇప్పుడు నాసి రకం అంటే స్మగుల్స్, మాకు బిల్లు లేని కేబుల్స్ కానీ, చార్జర్స్ కానీ, మిగతా ఎలక్ట్రికల్ డిజిటల్స్ ఇవన్నీ స్పేర్ పార్ట్స్ అన్ని బిల్స్ లేకోకుండా మాకు ప్రొవైడ్ చేస్తూ వితౌట్ జిఎస్టీతో ఇవి మేము కస్టమర్కి ఇది బాగుంటుంది, ఇది క్వాలిటీ ఉంటుంది, అది ఇది అని చెప్పి మా నమ్మకంతో కస్టమర్ అయితే, కన్జ్యూమర్ అయితే తీసుకుంటాడు. కానీ అది కొద్ది రోజుల్లోనే పాడైపోవడము, దానివల్ల మేము బ్యాడ్ అవుతున్నాం. వీళ్ళని ఏం రా అని అడిగితే ఇదంతే, ఇది ప్రోడక్ట్ ఇంతే అని చెప్పి వీళ్ళు ఇలా చేస్తున్నారు. తర్వాత క్రమేపీనా అలాగే మేము వ్యాపారం చేసుకుంటూ కొద్దిగా గొప్ప చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు స్థానికంగా వ్యాపారం చేసుకుంటున్న కొంతమందిని, అంటే ఓనర్ని, ఆ బిల్డింగ్ ఓనర్లకి ఆశ చూపుతూ, అంటే ఆ స్థానికంగా ఉండే అతన్ని మీరు ఖాళీ చేయించండి, మేము వచ్చి అక్కడికి షాప్ పెట్టుకుంటాం, వాళ్ళు ఇచ్చే దానికంటే రెట్టింపు ధరకు మేము రెంట్ పే చేస్తాం, అలాగే రెట్టింపు అడ్వాన్స్ ఒక 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి మేము ఇస్తామంటే ఓనర్లు కూడా ఆశపడి స్థానికంగా ఉండే వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తూ వాళ్ళకే షాప్ రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా చేయబట్టి పూర్తిగా ఇక్కడున్న స్థానికంగా వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళందరూ క్రమేపీ తగ్గుకుంటూ వెళ్ళిపోతున్నారు. నిరుద్యోగం పెరిగిపోతుంది. నిరుద్యోగం బయట ఉపాధి లేక, ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్ లేక, పోనీ ప్రైవేట్ జాబ్స్ అక్కడ కాంపిటేటివ్ అయిపోయి ఏదో స్థానికంగా కొద్దో గొప్ప ఒక 10,000 20,000 పెట్టి ఒక చిన్న షాప్ తీసుకొని రెంట్కి చిన్న చిన్న వ్యాపారాలు అంటే రిపేర్ సెక్షన్ ఇలాంటి చేసుకుంటూ పోతుంటే పూర్తిగా వీళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి మార్వాడీలు మొత్తం రిపేర్ సెక్షన్లోనే వీళ్ళే అండ్ హోల్సేల్ రీటైల్ అంతా వీళ్ళే చేయబట్టి మా అంటే చిన్న చిన్న లేబర్ వర్క్ చేసే వాళ్ళకి లేబర్ పని కూడా లేకుండా అయిపోతుంది. సో దీనివల్ల బ్రతకడం చాలా కష్టం అయిపోతుంది. అలాగే భార్య పిల్లల్ని స్కూల్ ఫీజులు ఇలాంటి చాలా మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం అయిపోతుంది. సో ఇవి చాలామందికి మేమైతే సమస్య చెప్పుకున్నాం వీళ్ళ వల్ల ఇలా ఉంది అని, కానీ ఎవరు మాకు సపోర్ట్ చేయడం లేదు. సో ఫైనల్గా మేము ఇప్పుడైతే ఆర్గనైజేషన్ కేపీ నారాయణ స్వామి దగ్గరికి వచ్చి మా సమస్యను చెప్పుకుంటే ఖచ్చితంగా మేము మీకు సాయం చేస్తాం. స్థానికంగా ఉండే వాళ్ళు చాలా మాకు స్థానికంగా బతికే వాళ్ళు మాకు ముఖ్యము, బయట నుంచి వచ్చే వాళ్ళు కాదని చెప్పి అన్న కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. సో మేమందరము అంటే ఆర్గనైజేషన్ తరపు నుంచి శివ అధ్యక్షుడు శివ అన్న, ఉపాధ్యక్షుడు మన ఉమర్ అన్న, ఇంకా మిగతా అసోసియేషన్ లీడర్స్ అంతా మాట్లాడుకొని అన్న కూడా చెప్పుకున్నాం ఈ సమస్య. సో మేము బుధవారం రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక ర్యాలీ చేస్తూ సార్కు కలెక్టర్ ఆఫీస్లో సార్కు ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము, మా సమస్య ఇది మీరు తీర్చండి. సో ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది, స్థానికంగా వ్యాపారస్తులందరికీ లబ్ధి చేకూరుతుందని మేము నమ్ముతున్నాం. సో అది బుధవారం రోజైతే మేము ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వంకి అయితే తెలియజేస్తాం మా ఇబ్బందులు. సో ప్రభుత్వం కూడా మాకు సానుకూలంగా స్పందిస్తుందని మేము నమ్ముతున్నాం. అంతే.